హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం beerakaya egg burji ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ కర్రీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ బీరకాయలను తీసుకున్నానండి. ఈ బీరకాయలను పీల్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ బీరకాయలను చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ egg bhurji తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడి చేసుకున్నాను. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ ని వేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని ప్యాన్ పై మూత పెట్టుకోవాలండి. కరివేపాకు చిటపట్లాడిన తర్వాత మూత తీసి ఈ తాలింపును ఫ్రై చేయాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ మెంతులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చిని చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలండి. అదేవిధంగా ఒక మీడియం సైజ్ ఆనియన్ ని చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ తాలింపులో ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలను కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు ప్యాన్ పై మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే సరిపడినంత సాల్ట్ ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఉప్పు పసుపు ఈ బీరకాయ ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ప్యాన్ పై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ లో ఈ బీరకాయ ముక్కలను మగ్గించుకోవాలండి. ఈ పసుపు ఉప్పు వేయడం షూటింగ్ లో మిస్ అయిందండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బీరకాయ నుంచి వాటర్ రిలీజ్ అయి ఉంటుందండి. ఈ వాటర్ అంతా ఆల్మోస్ట్ అబ్జార్బ్ అయిపోయి బీరకాయ సాఫ్ట్ గా అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ ఆల్మోస్ట్ అబ్జార్బ్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్ ని బ్రేక్ చేసుకుని ఈ కర్రీలో వేసుకుంటున్నానండి. ఎగ్స్ బ్రేక్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలండి. కారం ఈ ఎగ్స్ ఈ బీరకాయ ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఈ కర్రీ అంతా దగ్గరగా వచ్చేస్తుందండి. అట్లా కాకుండా ఈ ఎగ్స్ ని బ్రేక్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్న తర్వాత అడుగు పడుతూ ఉంటుందండి. అలా అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఒకవేళ మీకు ఈ egg bhurji అడుగు పడుతుంది అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ని వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇలా ఈ ఎగ్ బుర్జీని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ ఈ బుర్జీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మాయిశ్చర్ అంతా ఎవాపరేట్ అయిపోయి కర్రీ డ్రైగా అయ్యేంత వరకు మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర ఇలా కొంచెం ముందుగానే వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ వచ్చి కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, కర్రీ పొడి పొడిలాడుతూ అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ ఒకసారి సరిపోయిందో లేదో చెక్ చేసుకుని చాలకపోతే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే beerakaya egg burji రెడీ అయిపోయింది. ఈ egg bhurji వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, అట్లానే చపాతీలోకి మంచి కాంబినేషన్ అండి.
బీరకాయ తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయండి. సో ఇలా బీరకాయని ఎగ్ కాంబినేషన్లో తీసుకోవడం వల్ల ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది. ఈ రెసిపీని మీరందరూ ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. మన వంటిల్లో మీరు ఇంకా చూడాలనుకున్న రెసిపీస్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ని వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you అండి. Thank you for watching.